ramayanam సంక్షిప్త శ్లో కథ శ్లోకం. శ్రీరామ రామ రామేతే మనోరామే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. బాలకాండం. అయోధ్యకు రాజు దశరథుడు. ఆయనకు ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. పిల్లలు లేని దశరథుడు పుత్రకామేష్టి యజ్ఞం చేస్తాడు. దీని ఫలితంగా కౌసల్యకు రాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మిస్తారు. రాముడు బుద్ధిమంతుడు, ధర్మపరుడు. విశ్వామిత్ర మహర్షి రాముడిని రాక్షసుల నుంచి యజ్ఞాన్ని కాపాడమని అడుగుతాడు. రాముడు లక్ష్మణుడితో కలిసి వెళ్ళి తాటక సుబాహులను సంహరిస్తాడు. తర్వాత జనకుని రాజధాని మిథిలా నగరానికి వెళ్తాడు. అక్కడ రామ్ రాముడు శివధనుస్సును విరగ్గొట్టి సీతామాతని పెళ్లి చేసుకుంటాడు. అయోధ్యకు తిరిగి వస్తాడు. అంతా సంతోషంగా ఉన్న సమయంలో రాముడిని వారసుగా ప్రకటించాలనుకున్న దశరథుడికి ఎదురుదెబ్బ తగులుతుంది. కైకేయి తన భర్తను రెండు వరాలు గుర్తు చేస్తుంది. భరతుడిని రాజుగా నియమించడం, రాముడిని పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి పంపడం. దశరథుడు బాధతో అంగీకరిస్తాడు ద బాధతో అంగీకరిస్తాడు. రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసానికి బయలుదేరుతారు. రాముడు వాక్చాతుర్యంతో సీతను, భక్తితో లక్ష్మణుని తీసుకొని అడవులలో సంచరిస్తాడు. దశరథుడు బాధతో మరణిస్తాడు. భరతుడు వనవాసానికి వెళ్ళి రాముని రాక కొరకు కోరుతాడు. కానీ రాముడు ధర్మం ధర్మబద్ధంగా తిరస్కరిస్తాడు. భరతుడు రాముడి పాదుకలు తీసుకొని అయోధ్యను పరిపాలిస్తాడు. అరణ్యకాండం. అడవిలో పంచవటిలో నివసిస్తుండగా శూర్పణఖ రా రాముడిని ప్రేమిస్తుంది. నిరాకరించబడుతుంది. ఆమె కోపంతో సీతామాతను హాని చేయడానికి ప్రయత్నిస్తుంది. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులను కో లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులను కోసేస్తాడు. ఈ దుర్ఘటనకు ప్రతీకారంగా రావణుడు సీతామాతను అపహరిస్తాడు. సీతను తీసుకొని లంకకు వెళ్ళిపోతాడు. మారీచుడు మారీచూపులంగా వస్తాడు. ఆ దృష్టిలో రాముడు అడవికి వెళ్తాడు. తర్వాత లక్ష్మణుడిని పంపుతాడు. అప్పటికే రావణుడు వచ్చి సీతామాతను మాయ చేసి తీసుకెళ్తాడు. కిష్కింధకాండ. సీస సీతా శోధనలో రాముడు హనుమంతుడిని కలుసుకుంటాడు. హనుమంతుడు వానర సేనతో రాముడిని కలుపుతాడు. వాలిని సంహరించి సుగ్రీవుడిని కిష్కింధ రాజుగా చేస్తాడు. సీత కోసం వానర సైన్యం దిక్కులుగా వెళ్తుంది. హనుమంతుడు లంకకు వెళ్ళి సీతమ్మను చూస్తాడు. ఆమెకు రాముని ఉంగరం ఇస్తాడు. రాముడిని హెచ్చరిస్తాడు. లంకను అగ్నితో దహిస్తాడు.
సుందరకాండ. ఇది హనుమంతుడి వీరగాథ. అతని ధైర్యం, భక్తి, చతురత అన్నీ ఈ భాగంలో కనిపిస్తాయి. లంక నుంచి తిరిగి వచ్చి రామునికి సమాచారాన్ని అందిస్తాడు. సీతా శోధన సఫలమవుతుంది. యుద్ధకాండ. రాముడు వానరసేనతో సముద్రం దాటి లంకకు చేరుతాడు. రామసేతు నిర్మిస్తాడు. లంకలో ఘోర యుద్ధం జరుగుతుంది. కుంభకర్ణుడు, ఇంద్రజిత్ ఇతర రాక్షసులతో పోరాటంలో చనిపోతారు. ఇతరులు రాక్షస పోరాటంలో చనిపోతారు. రాముడు రావణుడిని సంహరించి సీతను విమోచిస్తాడు. కానీ సీతను ప్రజలు అవమానించే అవకాశం ఉండటంతో రాముడు ఆమెను అగ్ని పరీక్షకి లోను చేస్తాడు. సీతామాత అగ్ని పరిశుద్ధి ద్వారా తన పవిత్రతను నిరూపిస్తుంది. ఉత్తరాఖండం. రాముడు అయోధ్యకు తిరిగి వస్తాడు. పట్టాభిషేకం జరుగుతుంది. ఇది రామ పట్టాభిషేకం అని ప్రసిద్ధి చెందుతుంది. రామరాజ్యంలో ప్రజలు ధర్మాన్ని పాటిస్తారు. కానీ కొన్ని అపవాదుల కారణంగా రాముడు గర్భవతిగా ఉన్న సీతామాతను వనవాసానికి పంపిస్తాడు. వనవాసానికి పంపిస్తాడు.
రాముడు ఒక ఆదర్శ రాజు, ఆదర్శ కుమారుడు.
తర్వాత ఏం జరుగుతుంది? ఆదర్శ భర్త. ఆయన జీవితం సత్యం, ధర్మం, ప్రేమ, త్యాగానికి ఉదాహరణ. ramayanam మనకి జీవన మార్గాన్ని నేర్పుతుంది. ఈ కథను మనం తరతరాలుగా చదవాలి, వినాలి మరియు ఆచరించాలి. ఇది తెలుగులో సంక్షిప్త రామాయణ కథ. మీకు నచ్చిందా లేదా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మహాకథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, share and subscribe. Thank you for watching friends.